ఇలా ఫంక్షన్లో భలే సందడిగా ఉంటుందండి. ఇంకా ఒక్క చోట అందరము కలుసుకునే ఇంకా రోజు అంటే కనుక ఏదైనా ఇలా ఫంక్షన్లు అయినప్పుడు అని చెప్పాలి. చూసారు కదా, మంచిగా భలే ఉందండి. Burulu Burulu చుడుతున్నాము అందరం కలిపి అయితే కనుక. ఇంకా చూసారు కదా, చాలా చాలా గందరగోళంగా ఉంది అక్కడైతే కనుక. ఎవరి కాళ్ళు హ్యాపీగా భలే ఫీల్ అవుతూ, ఇంకా పల్లెటూరులో అయితే ఇలా మంచిగా ఉంటుంది. అదే సిటీల్లో అయితే కనుక వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు ఇలా పని చేయడానికి గట్రా. మాకైతే అలా కాదండి, మా చుట్టుపక్కల అందరినీ పిలుస్తారు, వచ్చేటోళ్ళు అందరూ వస్తారు, రాలేనటోళ్ళు అందరూ రాకపోయినా పర్లేదు. ఎందుకంటే చూసారు కదా ఎంత జనం ఉన్నారో, అలా ఉంటుంది. చాలా చాలా సందడిగా ఉండి భలే ఉంటుంది. మరి నాకైతే వీడియో తీసినప్పుడు భలే హ్యాపీ అనిపించింది. అందరూ కూడా మంచి ఎంకరేజ్ చేస్తారండి వీడియో మమ్మల్ని మమ్మల్ని అని. ఆ విషయాన్ని బట్టి మా ఊరోళ్ళని చాలా మంచి మెచ్చుకోవచ్చు అని నేను చెప్తాను. మీకు ఈ వీడియో ఎలా ఉందో కంపల్సరీ కింద